కరీంనగర్ ముప్పై ఆరో డివిజన్ మంకమ్మతోటలో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్కి మద్దతుగా కాషాయ శ్రేణులు ఇంటింటికి ప్రచారాన్ని చేపట్టాయి. శ్రీ గడప నాగరాజు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి bandi sanjay చేసిన అభివృద్ధి పనులకు సంబంధించిన కరపత్రాలను అందించారు. బొట్టు పెట్టి బండి సంజయ్కి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. దేశానికి మోదీ, కరీంనగర్కు బండి కావాలన్నారు గడప నాగరాజు. ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు బీజేపీ బండి సంజయ్ కుమార్కు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో శివకుమార్, గడప నాగరాజు, శ్యామ్ సుందర్, సిలివేరి ప్రశాంత్, సురేష్ మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ పట్టణం ముప్పై ఆరు డివిజన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన bandi sanjay గారికి గెలుపు కొరకు గడప గడప తిరుగుకుంటూ దేశానికి మోడీ ఎంత అవసరమో కరీంనగర్కి bandi sanjay అంత అవసరం. అందరూ స్పందన ప్రజల్లో విశిష్టంగా ఉంది. భారీ మెజార్టీతో గెలుస్తాడని అందరూ bandi sanjay మన కరీంనగర్ పట్టణానికి చాలా అవసరం. భారీ మెజార్టీతో గెలుస్తానని ఆశిస్తున్నాం.
ప్రతి మహిళకు బొట్టు పెడుతూ భారతీయ జనతా పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించాలని కోరడం జరిగింది. ఇక్కడ ముప్పై ఆరో డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరి లోపల కూడా మంచి స్పందన ఉంది. ఈసారి మోడీకి ఖచ్చితంగా గెలిపించాలి. ఇక్కడ కరీంనగర్ లోపల బండి సంజయ్ని గెలిపించాలి. దేశానికి మోడీ ఎంత అవసరమో కరీంనగర్కు bandi sanjay అన్న అంత అవసరమని ప్రజలందరూ కూడా కోరుకుంటుర్రు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి bandi sanjay అన్న గారు వంద శాతం గెలుస్తుర్రు. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా గెలవడానికి మాత్రమే కాకుండా భారీ మెజార్టీతోటి సంజయ్ అన్నని గెలిపించాలని పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజల్లో కూడా అంత మంచి స్పందన వస్తుంది.